అత్తమ్మ ఇంకా మంచినీళ్ళు తాగు. సరే మరి ఈరోజు శనివారం కదా, నేను పూజ చేసుకుంటా. ఒకసారి నాకను మనోళ్ళకి చెప్పు ఎలా పూజ చేసుకోవాలి ఏంటి అని.
శుభ్రంగా ఫోటోలు తుడుచుకో. ఫోటోలు తుడుచుకొని గంధం బొట్టు గంధం పెట్టి మళ్ళీ కుంకుమ పెట్టు, పూలు వేసుకో.
నేను ప్రతిసారి ఎలా చేస్తున్నానంటే ఫస్ట్ ఎమ్మటి కుంకుమ పెట్టేస్తున్నా అత్తమ్మ, గంధం పెట్టట్లేదు. అంటే నాకు తెలియదు అత్తమ్మ, ఎవరు చెప్పలేదు. నాకు తెలిసి చాలా మంది కూడా పెట్టరు అనుకుంటా.
పెట్టుకోవాలి గంధం.
సరే అత్తమ్మ, నేను పూజ చేసుకుంటా. అత్తమ్మ పూజ చేసుకుంటా కానీ అడగడం మర్చిపోయా. నేను ఈ చీరలో మస్తు అన్న కదా.
మస్తు అన్న అనకూడదు, చీర బాగుంది అనాలి.
అంటే మేము ఎలా మేము చీర మంచిగుందని మేము అనం, మస్తు సెట్ అయింది, మస్తు ఆనింది, మస్తు ఉంది ఇలా అంటాం.
మంచిగుంది అనాలి.
నేను తెలంగాణ కోడలు కాబట్టి నేను ఇలా అంటా, నువ్వు ఆంధ్ర అత్త కాబట్టి నువ్వు అలా అంటావు. చూద్దాం, మనోళ్ళని కూడా అడుగుదాం ఏ ఏరియాలో ఎక్కడ ఉన్నారో. ఫ్రెండ్స్ మీరు కూడా మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి మీరు ఎలా అంటారు అని. మా అత్తయ్య వాళ్ళేమో అంటే బాగుంది మంచిగుంది అని అంటాం. నీ తెలంగాణ కోడలు కాబట్టి నేనేమో మస్తుంది అని అంటా. కరీంనగర్ అని హైదరాబాద్ అని ఇలా ఉంటారు కదా, మీరు మెసేజ్ చేయండి, మేము చూస్తాం. వదినా నీకు విషయం చెప్పాలి.
చెప్పదునా?
ఏంటదినా రోజు రోజు తెల్లగా అయిపోతున్నావు?
ఏముందిలే వదినా, ఒకసారి మెరుస్తుంటాం, ఒకసారి కరుస్తుంటాం, అందులో ఏముందిలే.
మా బ్లడ్లోనే ఉంది ఎటకారం అని. సరే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి.